నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ప్రాంతంలో మనం చూసుకుంటే నడి రోడ్డు పైన ఇద్దరు ప్రవాసులైతే ఒకరి మీద ఒకరు పడి కొట్టుకోవడం జరిగింది. దీంతో కొద్దిసేపు ఆ యొక్క ప్రాంతంలో మనం చూసుకుంటే ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొన్నాయి. వివరాలకి వెళితే జిలీబ్ ప్రాంతంలో ఇద్దరు అరబ్ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య భౌతిక పోరాటం జరిగింది. ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు బహిష్కరణ ప్రక్రియలు జరుగుతూ ఉన్నాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ సంఘటనను వారిలోని ఒక సోదరుడైతే నివేదించడం జరిగింది. అతను తన పైన దాడి చేశాడని చెప్పేసి పేర్కొన్నారు. అలాగే వెంటనే ఈ యొక్క ఫిర్యాదుకు స్పందించిన పోలీసులు ఎవరైతే ఉన్నారో సంఘటనా స్థలానికి చేరుకుని ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇద్దరు అన్నదమ్ములు మనం చూసుకుంటే వాళ్ళ మధ్య ఏవో సమస్యలు ఉన్నాయి. ఆ యొక్క సమస్యల కారణంగా జిలీబ్ ప్రాంతంలో ఒకరిపైన ఒకరు దాడి చేసుకుంటూ నడి రోడ్డు పైన కొట్టుకోవడం జరిగింది. దీంతో అందులోని ఒక సోదరుడు మనం చూసుకుంటే వెంటనే పోలీసులకు ఫోన్ చేయడం జరిగింది. ఇలా నా సోదరుడు నన్ను కొడుతూ ఉన్నాడు, దయచేసి నన్ను కాపాడాలని చెప్పేసి సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత ఇద్దరిని అరెస్టు చేయడం జరిగింది. ఇద్దరిని అరెస్టు చేసి చట్టపరమైన ప్రక్రియలు పూర్తయిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.